Hi guys, welcome to Swathi mini vlogs. ఈరోజు అయితే మీకు ఒక కొత్త వంటకం చూపిద్దామని వచ్చాను. నేను వండబోయే వంట పేరు కడాయి రైస్ అన్నమాట. ఇది మామూలుగా ఫెస్టివల్ అప్పుడు చేసుకుంటాము. కాకపోతే ఇంట్లో ఇప్పుడు ఖాళీగానే ఉన్నాం కదా, వర్షం వస్తుంది, సరదాగా వండుకొని తిందామనేసి ప్లాన్ చేసాము. ముందుగా ఈ ఆయిల్కి అయితే వంద గ్రాములు, ఈ వంటకైతే వంద గ్రాముల ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. తర్వాత అందులోనే బియ్యం, కడిగిన బియ్యం అన్నమాట. అవి వన్ కేజీ వన్ కేజీకి హండ్రెడ్ గ్రామ్ ఆయిల్ ఆయిల్ కాగిన ఆయిల్లో బియ్యం వేసి కలుపుకుంటూ ఉండాలి. అందులోనే అది అలా పక్కన ఉంచేసి గ్యాస్ కొంచెం తగ్గించుకొని బెల్లం తురుము, బెల్లం మంచిగా సన్నగా తరుము, చాకుతో అయినా తురుముకోవచ్చు, లేకపోతే రోకలతో అయినా తురుముకోవచ్చు. బెల్లం తురుమునైతే యాడ్ చేసుకోవాలి. మెత్తగా మెత్తగా తురుముకోవాలి, ఎందుకంటే మళ్ళీ ఇది కరగడానికి టైం తీసుకుంటుంది కదా. ఇంకా వాటర్ యాడ్ చేయలేదు దాంట్లో. ఈ బెల్లం తురుము ఒక పక్కన పెట్టేసి వాటర్ కాబెట్టుకోవాలి. ఒక హాఫ్ లీటర్ వరకు, హాఫ్ లీటర్ కంటే ఎక్కువ యాడ్ చేసుకోవాలి. కేజీ రైస్ కాబట్టి వన్ లీటర్ వాటర్. వాటర్ని అయితే ఒకవైపు కాగబెట్టుకుంటున్నా. బెల్లం తురుము అయితే అయిపోయింది కంప్లీట్గా. దాన్ని కలుపుకుంటున్న రైస్లో ముందుగా అయితే బెల్లం యాడ్ చేసుకోవాలి. కలుపుకుంటూనే ఉండాలి, అడుగంటనీయకుండా. ఇలా బెల్లం అంతా కరిగిందాక, అలాగే రైస్ కూడా కొంచెం గోల్డ్ కలర్ వచ్చేదాకా కలుపుకుంటూనే ఉండాలి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఎప్పుడన్నా ఖాళీ టైంలో తినాలనిపిస్తే మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. కలర్ చేంజ్ అవుతూ ఉంది కలుపుతుంటే, చూస్తున్నారు కదా. రెడ్ కలర్లోకి వచ్చింది, మామూలుగా గోల్డ్ గోల్డ్ కలర్ ఫ్లేవర్ వచ్చేసింది. ఇక దీంట్లో వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం బాగా కాగబెట్టుకున్న వాటర్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి వదిలేయాలి. ఆటోమేటిక్గా రైస్ ఉడుకుతుంది. వన్ ఆర్ టూ టైమ్స్ కలుపుకుంటే చాలు. మీ దగ్గర ఉంటే ఒకవేళ బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్ కూడా యాడ్ చేసుకోవచ్చు ఏపి వేపినవి. ఆల్రెడీ ఆ బియ్యం ఉడికే ఉన్నాయి కాబట్టి వాటర్ వేయంగానే ఫ్లేవర్ అనేది వచ్చేసింది. దీన్ని మేము కడాయి రైస్ అంటాము. మరి మీరేమంటారో నాకైతే తెలియదు. ఎవరికన్నా ఈ రెసిపీ తెలిసి ఉంటే కామెంట్ చేయండి. ఇది చూసి ట్రై చేయండి. చాలా ఇష్టంగా తింటారు మీరు కూడా, పెద్దలు కూడా తింటారు. రైస్ అయితే ప్రిపేర్ అయిపోయింది. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం.